biggboss season 9 హౌస్‌లో ఉన్న తనూజతో ఎవరైనా పెట్టుకుంటే తల పట్టుకోవాల్సిందే అన్న పరిస్థితి మొదలైపోయింది బయట. అయితే ఈ వారం బొమ్మల టాస్క్‌లు పెట్టి నామినేషన్ ప్రక్రియ చేశాడు biggboss. ఈ నామినేషన్స్‌లో మొత్తం 7 మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అయ్యారు. తనూజ, సంజన, అలానే సుమన్ శెట్టి గారు, భరణి, కళ్యాణ్, ఇక సాయి శ్రీనివాస్, రాము రాథోడ్. వీళ్ళు ఏడుగురు అయితే నామినేట్ అయ్యారు. ఇక నామినేషన్స్‌లోకి వచ్చిన ప్రతిసారి కూడా తనూజ ఓటింగ్ మాత్రం టాప్ లెవెల్‌లో ఉంటుందని చెప్పాలి. అయితే తనూజకి ప్రతి వారం కూడా ఆమె ఓటింగ్‌ని మిగతా కంటెస్టెంట్స్ ఎవరు అందుకోలేకపోతున్నారు. అలానే ఈ వారం కూడా 37% ఓటింగ్ అయితే జరుగుతుంది తనూజకి. తనూజకి హైయెస్ట్ ఓటింగ్ జరుగుతుంది అందరితో కంపేర్ చేస్తే. వాళ్ళందరికీ ఒక ఓటింగ్ అయితే తనూజకి ఒక్కదానికే ఒక ఓటింగ్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. తనూజ తన ఓటింగ్‌తో ప్రభంజనం సృష్టిస్తుంది. తన జోలికి ఎవరైనా వస్తే తల పట్టుకోవాల్సిందే అన్న స్థితిలో మారిపోయిందనమాట బయట ఆడియన్స్ ఆమెకు వేసే ఓట్ల పరిస్థితి. ఇక సెకండ్ పొజిషన్‌లో యాజ్ యూజువల్‌గా తనూజ వెనకే కొనసాగుతున్నాడు కళ్యాణ్. కళ్యాణ్‌కైతే ప్రస్తుతము 19% ఓటింగ్ అయితే జరుగుతుంది. తనూజలో హాఫ్ ఆఫ్ the voting జరుగుతుందని చెప్పాలి కళ్యాణ్‌కి. కళ్యాణ్ ఈ వారం నామినేషన్స్‌లో స్టాండ్ తీసుకున్నాడు. అలానే ముందు జరిగిన ఇష్యూస్‌కి తనూజకి సారీ కూడా చెప్పాడు. సో, ప్రస్తుతం కళ్యాణ్ గ్రాఫ్ బాగుంది. కళ్యాణ్‌కి మంచి ఓటింగ్ జరుగుతుంది. సో, కళ్యాణ్ సెకండ్ పొజిషన్‌లోనే కొనసాగుతున్నాడు. ఇక థర్డ్ పొజిషన్‌కి వచ్చేసరికి సుమన్ శెట్టి గారు ఉన్నారు. సుమన్ శెట్టి గారికి మంచి ఓటింగ్ జరుగుతుంది. 12% ఆఫ్ ఓటింగ్ జరుగుతుంది. అలానే సుమన్ శెట్టి గారికి ఇంకేదైనా టాస్క్ పడినట్టయితే ఖచ్చితంగా ఆయన ఓటింగ్ అయితే పెరుగుతుంది. నిన్న నామినేషన్స్ ప్రక్రియలో కూడా తనూజ కోసం ఎమోషనల్ అయ్యారు. అది కూడా ఆయనకి మంచి ప్లస్ పాయింట్ అయింది ఓటింగ్స్‌ని గెయిన్ చేయడానికి. ఇక థర్డ్ పొజిషన్‌లో అయితే, ఇక ఫోర్త్ పొజిషన్‌లో అయితే భరణి గారు కొనసాగుతున్నారు. భరణి గారికి 10% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుందన్నమాట. భరణి గారు హౌస్‌లోకి రీ ఎంట్రీ ఇచ్చినా మళ్ళీ అదే సోది, అదే బాండింగ్స్ అన్నట్టు క్లియర్‌గా అర్థమవుతుంది. ఇదే విషయం పైన తనూజ చాలా గట్టిగానే నిన్న నామినేషన్స్‌లో మాట్లాడింది. ఇక దివ్య అయితే భరణి గారు ఎక్కడున్నా ఆయన్ని వదిలిపెట్టను, ఆ సోది ఇలానే కంటిన్యూ చేస్తానన్నట్టు దివ్య ఆయన్ని టార్గెట్ చేసినట్టుగా కంటిన్యూ చేస్తూనే ఉంది. సో, ఆయన గ్రాఫ్ అయితే పడుతూనే ఉంది. ఇక యాజ్ యూజువల్‌గా ఫిఫ్త్ పొజిషన్‌లో సంజన గారు కొనసాగుతున్నారు. సంజన గారికి అయితే ప్రస్తుతం 9% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. ఆమె ఎన్ని వారాలు నామినేషన్స్‌లోకి వచ్చినా ఇదే ఓటింగ్‌తో ఆమె కొనసాగుతూ అదే పొజిషన్‌లో ఆమె సేవ్ అవుతూ వస్తున్నారు. ఇక ఆ తర్వాత లిస్ట్‌లో అయితే రాము రాథోడ్ ఉన్నాడు. రాము రాథోడ్ గత కొన్ని రోజులుగా నామినేషన్స్, కొన్ని వీక్స్‌గా నామినేషన్స్‌లోకి వస్తున్నాడు. సో, ప్రెజెంట్ 7% ఆఫ్ ఓటింగ్‌తో కొనసాగుతున్నాడు. ఇక ఆ తర్వాత సాయి శ్రీనివాస్ ఉన్నాడు. ఈయనైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎందుకు వచ్చాడు, ఎందుకు హౌస్‌లో ఉంటున్నాడు, అసలు ఎక్కడ ఉంటున్నాడు అన్నది కూడా తెలియట్లేదు. నిన్నేదో ఒక బాత్రూమ్ క్లీనింగ్ దగ్గర మాత్రం ఈయనకి కాస్త విజిబిలిటీ అయితే వచ్చిందని చెప్పాలి. అది తనూజ క్లీన్ చేస్తుంటే వచ్చి మాట్లాడాడు. అంతే తప్ప రిమైనింగ్ ఎక్కడ కూడా సాయి శ్రీనివాస్ పెద్దగా కనిపించట్లేదు. ఇంకా ఆయన ఓటింగ్ అయితే జస్ట్ 5% ఆఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. ఇక తనూజ అయితే మాత్రం ఓటింగ్‌లో ప్రభంజనం సృష్టిస్తుంది. ఎవడైనా టచ్ చేస్తే మండిపోవాల్సిందే అన్నట్టు ఉందన్నమాట. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్‌లో చెప్పండి.